వాడి వ్యాపారం వాడు చేసుకునేటోడు. రాజకీయ నాయకులు, ఇందాకే కమిషనర్ గారితో నేను మాట్లాడాను, మా కమిషనర్ గారి గురించి మాట్లాడుకునేటప్పుడు చెప్పాను, ఎవరి సొమ్ములు వాళ్ళకి వెనక్కి రావాలి అంటే ఈ కల్చర్ని ప్రోత్సహిస్తాం. దరిద్రాన్ని ఎంత ప్రోత్సహిస్తే ధనం అంత గొప్పగా వస్తుందని నమ్మేటటువంటి ఈ కల్చర్ని మనం మార్చాల్సినటువంటి అవసరం చాలా ఉంది. రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారంటే ఉన్నారండి. ఎందుకు నువ్వు ఓటికి నాలుగు వేలు తీసుకున్నావు కదా, లేదంటే ఇంటికి ఒక ఫ్రిడ్జ్ తీసుకున్నావు కదా, ఏసీ తీసుకున్నావు కదా, మరి ఆ ఏసీలో నీ రేపొద్దున నీ శవాన్ని పండబెట్టడానికి అదే అదేంటి ఐసు ఇది నీకు మిగులుస్తాడు వాడు. మరి నువ్వు తీసుకున్నావు కదా, ఒక ఏసీ కమ్ముడు పోతే నీ పిల్లల జీవితాలను నమ్మేసుకుంటున్నావు, నీ కల్చర్ నమ్ముకుంటున్నావు, నీ దేశాన్ని నమ్ముకుంటున్నావు. అది ఈ ఇది ఎడ్యుకేట్ చెయ్యక ఎడ్యుకేట్ చేయక నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనుషులు మారరు, వీళ్ళు మారరు, ఇలాంటివి మాట్లాడకండి. ఎడ్యుకేట్ చేసేవాళ్ళు లేక ఈ వ్యవస్థ ఇలా ఉంది. ఇప్పుడిప్పుడే నిన్నగాక మొన్న జరిగినటువంటి సిచ్యుయేషనే తీసుకోండి, ఎంత గొప్పగా ప్రతి ఒక్కళ్ళు స్పందించారు. అరే కట్టు బొట్టు సంప్రదాయం కాపాడుకుని తీరాల్సిందే, ఆడపిల్ల మాన ప్రాణాలను కాపాడుకోవాల్సిందే, సంస్కృతి పట్ల మనకి చిత్తశుద్ధి ఉండాల్సిందే, గౌరవం ఉండాల్సిందే అని ఎలుగెత్తి చాటాం మనము. ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత కొట్లాడితే ఇదంతా వచ్చింది, చెప్పేవాళ్ళు లేక. ఇప్పుడు చెబుతున్నాం, ప్రతి ఒక్కళ్ళం పని చేస్తున్నాం, ఇంత మార్పు వచ్చింది. ఇంకా కొంత మార్పు, కొంత దూరం పోయామంటే మిగిలిన మార్పు ఎందుకు రాదు? మన పిల్లల్ని మనమే మార్చుకోవాలి, మెల్లగా మార్చుకోవాలి. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు చేయొద్దు, వాళ్ళు వినరు. ఆ వెళ్ళరామ్మా, కానీ ఈ టైంకి రా. నెక్స్ట్ ఆ సరే పదింటి దాకా ఉన్నావా, తొమ్మిదింటికి రా, తగ్గించు మెల్లగా. ఆ తర్వాత చివరికి వాళ్ళ పిల్లలు ఎందుకు నిన్ను నన్ను వదిలిపోతున్నారో అక్కడే ఉందో గమనించు. అది ప్రమాదకరమైతే ఒక వ్యవస్థగా ఏర్పడి దాన్ని ఎలా ఎదుర్కోవాలనేది ఆలోచించాలి, లేదా వ్యక్తిగా మనం ఏం చేయాలనేది మనం ఫస్ట్ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Make a friendship with your children చేయండి. వాళ్ళని ఒకటేసారి చెప్పేసి మీరు పోవద్దు, మీరు వెళ్ళడానికి వీలు లేదనంటే మనం శత్రువులు అవుతాం. అలా కాదు నాన్న, నువ్వు వెళ్ళు, తొందరగా రా.
కరెక్ట్.
ఓకే వెళ్తున్నావమ్మా, నేను ఎప్పుడు వీడియో కాల్ చేసినా కూడా నువ్వు ఫోన్ ఎత్తు, వీడియో కాల్ ఆన్ చేయి, నీ చుట్టూ ఎవరున్నారో చూపించు, రెస్ట్రిక్షన్స్ పెట్టు. ఏ రెస్ట్రిక్షన్స్ ఎందుకో, ఇంట్లో కూర్చుంటే పోలేదా, వాళ్ళే కూర్చుంటారు. ఏది కోప్పడద్దు, ఏది చేయొద్దు.
ఈ ఈ పబ్బుల ఎంట్రన్స్లో అంటే ఎంట్రీ నేను వెళ్ళాలి అని అంటే నాతో పాటు ఇంకొక మేల్ బాయ్ ఫ్రెండ్ are ఒకళ్ళు ఉండాలట కంపల్సరీగా.
అవును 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 అవును.
అంటే సింగిల్గా వెళ్తే అలో చేయరంట, నువ్వు మింగిల్ అయి వెళ్తేనే లోపలికి పంపిస్తారట. అంటే ఖచ్చితంగా నాకు బాయ్ ఫ్రెండ్ ఉండాలి లోపలికి వెళ్ళాలంటే. అలాంటి కల్చర్.
ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు,
బిల్లు కట్టడానికా?
భలే చెప్పావులే. బిల్లు ఒకటే కాదు, దాని వెనక ఇంకా గొప్ప సీక్రెట్ ఉంది. ఎందుకంటే మగోడు వెళ్తే ఆడమ్మాయి ఉండాలి, ఆడమ్మాయి వెళ్తే మగోడు ఉండాలి. ఈ మగోడు వెళ్ళినా ఈ మగోడే బిల్లు కొడతాడు ఎక్కడ పోయినా. లేదు ఆ అమ్మాయి రిచ్ అమ్మాయిని వీడు కనుక ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు అనుకో, ఆ రిచ్ అమ్మాయి కడుతుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చేసేదేంటి, తాగి ఒళ్ళు మరిచిపోతారు. ఆ మరిచిపోయిన నిమిషంలో వాడికి ఏదైనా చేసే తత్వం ఉంటుంది. ఆ తత్వం ఉన్నప్పుడు నువ్వు ఒక్కడిని ఆలోచిస్తే ఎవడు ఎవడి మీద పడతాడు?
ఈ అమ్మాయి ఉంది, తాగింది, ఇంకేదో కావాలి, లేదా ఇంకేదో పచ్చిగానే మాట్లాడదాం ఈరోజు వేదిక మీద, ఏదో కావాలి, పక్కన బాయ్ ఫ్రెండ్ ఉంటే ఆడు చూసుకుంటాడు. ఇవన్నీ రేపొద్దున ఈడు దాని మీద పడిపోయి, అది పోయి ఇంకొకటి మీద పడిపోయి. నేను పబ్ కల్చర్ చెప్పాను కదా, నేను వెళ్ళినప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాకు అసలు కడుపులో దేవేసి ఒక అరగంటకు బయటకు వచ్చి వామిట్ చేసేసుకున్నా అక్కడ ఉన్న వాసనకి. ఇంకా తప్ప నేను బయట కూర్చుంటాను రా బాయ్, నేను రాను అని చెప్పేసాను అన్న. మేడం బయట ఎందుకు కూర్చుంటారు మీరు, అట్లా కాదు కార్లో కూర్చోండి అని చెప్పేసి అని అన్న. అనే నన్ను కార్లో కూర్చోబెట్టారు. కార్లో కూర్చున్నానండి, ఎందుకంటే వాళ్ళు రావాలి, వాళ్ళే డ్రాప్ చేయాలి, ఎందుకంటే రాత్రి అయిపోయింది అప్పటికే. వస్తున్నారు, జంటలు జంటలు కార్లో కూర్చుంటున్నారు, కార్లు ఊగుతున్నాయి, మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. ఏంది ఇది, వస్తున్నారు కూర్చున్నారు, కొట్టుకుంటున్నారా వెళ్తున్నారా, తన్నుకుంటున్నారా ఒకరికొకరు లో పైన పడకుండా అనుకున్నారు. అంటే అప్పుడు మనకి ఇంత లోకజ్ఞానం లేదులేమ్మా. ఆ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ పబ్లో నుంచి ఒక్కొక్కరు కిందకు వస్తున్నారు. ఆ టైం అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత అమ్మ ఒక దృశ్యం అక్కడ కనిపించినటువంటి దృశ్యం చూస్తే, నా చిన్నప్పుడు కొన్ని కాలనీస్లో జుట్టులు జుట్టులు పట్టుకుని ఆడవాళ్ళు కొట్టుకునేవాళ్ళు. ఏమని కొట్టుకునేవాళ్ళు అంటే, నా మొగుడిని నువ్వెందుకు తీసుకు నువ్వెందుకు పెట్టుకున్నావు అంటే పచ్చి లాంగ్వేజ్లతో కొట్టుకుంటారు కదా, అదే కల్చర్ నేను అక్కడ చూసా.
ఓ
కాకపోతే వాళ్ళు తెలుగులో తిట్టుకుంటారు, వీళ్ళు ఇంగ్లీష్లో తిట్టుకుంటారు పాష్గా అనమాట. నా బాయ్ ఫ్రెండ్ని నువ్వు ఎన్నిసార్లు, వాడిని నువ్వు అక్కడ నీ బా అసలు నాకు వీళ్ళేమో రారు అక్కడ నుంచి, ఎందుకంటే వీళ్ళు సీక్రెట్ క్యాంప్స్ తోటి అవన్నీ షూట్ చేసుకోవాలి, అక్కడ ఇది చేసుకోవాలి.
ఓకే
ఫోనులు అలౌ చేయరు లోపలికి మాట్లాడడానికి చేయడానికి. అప్పుడు అంత ఫోనులు కూడా లేవులేమ్మా, అంత కమ్యూనికేషన్ ఇది లేదు, తక్కువ ఉన్నది.
ఓకే
ఇంక ఇవన్నీ చూసిన తర్వాత ఇక వాళ్ళు మెల్లగా కిందకి దిగొచ్చిన తర్వాత నేను అన్నాను, ఆ తర్వాత ఏందిరా కార్లు ఇట్ట ఊగుతున్నాయి, తన్నుకుని పోతున్నారు ఏంటనంటే, మేడం మీకు దండం పెడతాం మేడం, మీకు అంత నాలెడ్జ్ ఉంది కానీ మీరు ఇంకా ఎదగాలి మేడం అని ఆ చుట్టూ వచ్చిన వాళ్ళందరూ ఒకళ్ళిద్దరు ఆడపిల్లలు కూడా కిసుక్కుని నవ్వారనమాట. ఏంటి అని అంటే వీళ్ళు ఎంత విచ్చలవిడితనంగా ఉండే ఆ కారులో వాళ్ళు పని కానిచ్చేసుకుని పైకి పోతున్నారు. ఇది సిచ్యువేషను. అందుకని బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఆడు తాగుతాడు, డ్రగ్సే తీసుకుంటాడో, మద పిచ్చి ఎక్కిన తర్వాత వాడు ఎవరిని ఏది తేల్చుకోవాలి, అందుకని నీది నువ్వే తెచ్చుకోరా అని చెప్తాడు. అది తెచ్చుకోలేదనుకో దేని మీద పడతాడో, అది మినిస్టర్ కూతురో లేకపోతే ఈడు మినిస్టర్ ఇదో లేకపోతే అది ఎవరో ఎవరు ఎవరి మీద ఏది కాకుండా పోతే మళ్ళీ కేసులు అయితే పబ్బు మీద ఆ పబ్బు యజమాని మీదకి వస్తుంది. కాబట్టి జంట కావాలి, కాదని చెప్పమను.
ఇప్పుడు ఇదంతా మన కల్చర్ కాదు. మన కల్చర్ ఏంటి, మనం ఏం చేయాలి ఇవాళ?
ఈరోజు ఎందుకు చేయాలి? రేపు కొత్త సంవత్సరం వస్తుంది, హ్యాపీగా స్వాగతం పలుకుదాం, శుభ్రంగా తిందాం, వండుకుందాం, తిందాం, పడుకుందాం. కొత్తగా చేయడానికి ఏముందమ్మా, నాకు అర్థం కాకడుతాను.
ఇప్పుడు ఎంజాయ్ చేసే వాళ్ళకే కాదు న్యూ ఇయర్, జన్జీ యువతకో లేకపోతే ఇంకో పబ్బులకి వెళ్ళే వాళ్ళకే కాదు కదా, మీకు నాకు కూడా న్యూ ఇయర్ వస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ. మనం చక్కగా ఓ మంచి టాపిక్ చేసుకోలేదా?
మనం
ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళిన తర్వాత వండుకున్నది హ్యాపీగా తింటాం, కూర్చున్న తర్వాత వీలైతే బాల్కనీలో కూర్చొని చక్కగా వెన్నెల్ని చూస్తూ ఈ సంవత్సరం మొత్తం మనము ఏది చేశాము, రిగ్రెట్స్ ఏమున్నాయి, వాటిల్ని మనం మళ్ళీ ముందుకి ఏ విధంగా దాన్ని సాల్వ్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సినటువంటిది ఉంది.
ఏం చేసాము, ఏం సాధించాము, మనం ఈ ఇయర్లో నేర్చుకున్నటువంటి పాఠాలు ఏంటి, గుణపాఠాలు గుణపాఠాలు ఏంటి?
పాఠాలు ఏమున్నాయి, చక్కగా ఆకాశం కేసి చూస్తూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇంట్లో అందరూ కూడా ఆకాశం చూసే అదృష్టం లేదు ఇవాళ, కనీసం ఇంట్లో ఉన్న హాల్లో కూర్చోండి, పోనీ అది కూడా లేదు టెర్రస్ మీదకి వెళ్ళి చక్కగా ఆ అపార్ట్మెంట్లో ఉన్న స్నేహితులందరూ గ్రూపులు గ్రూపులుగా కూర్చోండి, చక్కగా ఒక టీలు పెట్టుకోండి, కాఫీలు పెట్టుకోండి, వీలైతే టిఫిన్లు చేసుకోండి. ఆ సంవత్సరము ఆ అపార్ట్మెంట్లో ఏ ఫంక్షన్ చేసుకున్నా ఎన్ని గొడవలు అయినాయి, మళ్ళీ జరగకూడదు, తర్వాత ఏం జరిగినాయి, ఇవన్నీ నెమరేసుకోండి.
ఎస్, రిగ్రెట్ అయ్యో.
ఇవన్నీ ఎస్ ఆడిటింగ్ చేసుకోండి. ఆడిటింగ్ చేసుకుంటానికి థర్టీ ఫస్ట్, అంతేగాని ఇంకేదో చేసుకుంటానికి కాదు.
రైట్ రైట్ చాలా చాలా చక్కగా చెప్పారు ప్రియా చౌదరి గారు.
అర్థమైందా? తప్పులు ఒప్పులు చక్కగా కూర్చొని సమీకరించుకొని ఫస్ట్ వస్తుంది ఎంత చక్కగా, ఎంత అంటే అక్కర్లేని friendship, toxic relations, toxic thoughts, toxic issues పక్కన పడేసుకుందాం.
ఎస్,
రేపటి నుంచి కొత్తగా వెళ్దాం. చక్కగా పొద్దున్నే లేచి తల స్నానం చేయండి, గుడికి వెళ్ళండి, దండం పెట్టుకోండి, అమ్మా నాకు శక్తి నువ్వు, ఇప్పుడు ఈ టాక్సిక్ రిలేషన్స్ వదిలేస్తున్నా, టాక్సిక్ థాట్స్ వదిలేస్తున్నా, న్యూ రెజల్యూషన్స్ అన్నమాట తీసుకొని హ్యాపీగా చక్కగా పొద్దున్న గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ముందుకెళ్ళండి.
సో రెజల్యూషన్స్ కొత్తగా. ఎస్, రైట్ అండి, thank you.